అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ శంకర్ నాయక్. భద్రాచలంలో నిరసన దీక్ష. కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న భద్రాచలాన్ని డెవలప్ చేయడం కారణంగా నిరసన దీక్ష చేపట్టాం. భద్రాద్రి రాముడు తెలంగాణ దేవుడు. తెలంగాణ బీజేపీ నాయకులారా, మా భద్రాద్రి రాముడు మీకు దేవుడు కాదా? ఉత్తరాది అయోధ్య రాముడే మీకు దేవుడా? అక్కడ అన్ని డెవలప్ చేశారు. దక్షిణ భారతదేశంలో ఉన్న భద్రాచలం సౌత్ అయోధ్య, ఆ 400 సంవత్సరాల క్రితం గుడి నిర్మాణం జరిగింది. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం రూపాయి బడ్జెట్ ఇవ్వలేదు. 2 సార్లు కేసీఆర్ మోసం చేసిపోయిండు భద్రాద్రి రాముడికి. ఒక్కసారి 100 కోట్లు ఇస్తున్నారు, ఇవ్వలేదు. మరొక్కసారి వరదలు వచ్చినప్పుడు 1000 కోట్లు ఇస్తున్నారు, ఇవ్వలేదు. అందుకనే ఇక్కడ ప్రాంత ప్రజలు బీఆర్ఎస్ పార్టీని గోదావరిలో బొందబెట్టారు. బీజేపీ వాళ్ళు ఇప్పుడు విజయ సంకల్ప యాత్రలో భద్రాచలం వచ్చారు. ఏ ముఖం పెట్టుకొని వచ్చారని ప్రశ్నిస్తున్నాం. ఏమైంది మీకు? ఇంతవరకు భద్రాద్రి రాముడు ఎందుకు డెవలప్ చేయలేదని ప్రశ్నిస్తున్నాం. అందుకనే భద్రాచలాన్ని ఇమ్మీడియట్గా టెంపుల్ సిటీగా ప్రకటించాలి. భద్రాచలంలో ఈ 4 రాష్ట్ర సరిహద్దు అయిన భద్రాచలం ఒక వైద్య కళాశాల ఏర్పాటు చేయాలి. అది మెడికల్ కాలేజ్, ట్రైబల్ ఎయిమ్స్ అంటాం. ఇమ్మీడియట్గా హాస్పిటల్ని మనం ప్లాన్ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క 2000 కోట్ల బడ్జెట్తో టెంపుల్ సిటీగా ఏర్పాటు చేయాలి. మరియు సెంట్రల్ ఎయిర్పోర్ట్ తీసుకురావాలి, సెంట్రల్ రైల్వే స్టేషన్ నిర్మించాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీ చేత కాకపోతే రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో మీకు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఓటు అడిగే హక్కు లేదు. అదేవిధంగా మేము ఈ భారతదేశంలో 350 కాంగ్రెస్ ఎంపీ సీట్లు గెలుస్తున్నాం. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకుంటున్నాం. ఇమ్మీడియట్గా భద్రాచలాన్ని టెంపుల్ సిటీగా ఏఐసిసి ఎజెండాలో పెట్టిస్తున్నాం. డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వంతో మన భద్రాచలంని మనం డెవలప్ చేసుకుంటామని ఈ యొక్క ప్రాంత ప్రజలను తెలియజేస్తూ రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని మెజార్టీగా గెలిపించాలని కోరుతున్నాను. మీ doctor Shankar Naik, Bhadrachalam. Thank you.